Hi friends, welcome back to my channel. This is Anitha. మన ఛానల్ కొత్తగా చూసేవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు దాబా స్టైల్ పన్నీర్ బుజ్జి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ బటర్ అయితే యాడ్ చేశాను. బటర్ మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ బటర్ వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్ బాగుంటుంది. నెక్స్ట్ ఆయిల్ బటర్ రెండు మిక్స్ అయిన తర్వాత అందులో కొంచెం అయితే నేను జీలకర్ర అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక 2-3 ఆనియన్స్ అయితే నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఆనియన్స్ అయితే యాడ్ చేస్తాను. ఆనియన్స్ ఏంటంటే బ్రౌన్గా వచ్చేదాకా వేయించుకున్నాము అంటే కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీతో చాలా బాగుంటుంది అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బెస్ట్ కాంబినేషన్. ఎక్కువ మసాలా లేకుండా చాలా twaraga అయిపోయే రెసిపీ ఈ రెసిపీ. ఇంట్లో పన్నీర్ ఒకటి ఉంటే చాలు, ఏ కూరగాయలతో పని లేకుండా మనం ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ వేసాను అనమాట. ఆనియన్స్ వేసి బాగా కొంచెం బ్రౌన్గా వచ్చేటట్టు వేయించుకుంటాను అనమాట. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ అయితే బ్రౌన్గా వచ్చేసాయి. ఇలా బ్రౌన్గా రావాలి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో కొంచెం మగ్గనిచ్చాము అంటే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఈ రెండు ఆయిల్లో మిక్స్ అయిన తర్వాత నేను ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ 2 పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా మీకు ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లో కారమైన యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసాను. తర్వాత కొంచెం ఒక 4-5 రెబ్బలు కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేశాను. కరివేపాకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ మీకు కరివేపాకు వేసుకున్నాము అంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత నేనైతే ఒక చిన్న కప్లో ఒక శనగపిండి అయితే యాడ్ చేస్తున్నాను. శనగపిండి ఎలా యాడ్ చేసుకుంటారంటే కొంచెం సిమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోండి. హైలో పెట్టాము అంటే అడుగంటిపోద్ది, కర్రీ టేస్ట్ పోద్ది అనమాట. సో మేము సిమ్లో పెట్టుకొని యాడ్ చేసుకున్నామంటే కర్రీ బాగుంటుంది. తర్వాత నేను ఒక 2-3 టమోటాలు వేసుకున్నాను అనమాట. టమాటాలు కూడా మాకు బాగా ప్రాపర్గా కుక్ చేసుకోవాలి. కొంచెం హాఫ్ హాఫ్ బాయిల్ చేసుకున్నామంటే కర్రీ టేస్ట్ పోతుంది, కర్రీ అంత బాగోదు. సో మంచిగా ప్రాపర్గా కుక్ చేసుకున్నాము అంటే కర్రీ అయితే మనం తింటుంటే లైక్ చికెన్ కర్రీ లాగా ఉంటుంది అనమాట. ఈ కర్రీ తింటుంటే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు కొంచెం పసుపు అను తర్వాత ఉప్పు అయితే రెండు యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత మనము కర్రీ సిమ్లో పెట్టుకొని కొంచెం చేసుకున్నాము అంటే సిమ్లో పెట్టుకుంటే అడగంటకుండా ఉండిద్ది, కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. లైక్ నాకైతే చికెన్ కర్రీ తిన్నంత ఫీలింగ్ ఉందన్నమాట నాకు ఈ కర్రీ తింటుంటే. చూడండి, టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయి, మంచిగా లైక్ పేస్ట్ లాగా వచ్చేసింది అనమాట. ఇలా వచ్చేసిన తర్వాత అందులో కొంచెం నేను జస్ట్ ఒక 2 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను. ఏమేంటివంటే లైక్ జీలకర్ర పొడి ఒకటను, నేను ధనియాల పొడి, ఈ రెండింటిని యాడ్ చేశాను అనమాట. కొంచెం లైట్గా గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఈ మూడు ఫ్లేవర్స్ అయితే బాగుంటాయి కదా కర్రీకి. లైక్ జస్ట్ కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. నేను పెద్దగా ఏమీ వేయలేదు, లైక్ ఫ్లేవర్ కోసమే యాడ్ చేశాను. ఆ మూడు యాడ్ చేశాను అనమాట. ఏంటంటే జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా, ఆ మూడింటిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ కొంచెం ప్రాపర్గా కుక్ చేశాను అనమాట.
నాకు కర్రీ అయితే చాలా అంటే చాలా క్విక్గా అయిపోయింది. నేనేంటంటే ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను. బట్ ఇంట్లో అయితే కూరగాయలు ఏం లేవు. సరే ఈ కర్రీ ఎందుకో బాగుందని ఒకసారి ట్రై చేశాను. బట్ నాకు బాగా అనిపించింది. సో తొందరగా అయిపోయింది కదా ఇది అనేసి, అదాక ఇంట్లో పన్నీర్ కూడా ఉంది, సో తొందరగా అయిపోయింది కదా అనేసి ఈ కర్రీ స్టార్ట్ చేశాను అనమాట. నేను ఇందాక కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేశాను కదా, బట్ నాకు అదేంటో కారము సరిపోయినట్లేదు. అందుకనేసి ఇంక లాస్ట్లో నేను కొంచెము కారం అయితే యాడ్ చేసుకున్నాను. కొంతమంది అయితే వాళ్ళ టేస్ట్ తగ్గట్టుగా కారం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకేంటంటే ఆ పచ్చిమిర్చి కొంచెం కారం లేనట్టున్నాయి, అందుకే నాకు కారం సరిపోలేదనమాట. ఇంకా తర్వాత నేను ఒక హాఫ్ చెంబు అయితే నేను వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. వాటర్ యాడ్ చేసి కొంచెం మిక్స్ చేస్తున్నాను, ఇంకొంచెం బాగా కుక్ అయిందంటే బాగుంటుంది కదా అనేసి. సో వాటర్గా ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేశాను కదా, కొంచెము ప్రాపర్గా ఒక 5 మినిట్స్ ఒక కొంచెం లో ఫ్లేమ్లో కొంచెం కుక్ చేసుకున్నాము అంటే కొంచెం బాగా ఇంకా టమోటాలు బాగా మెత్తగా అవుతాయి అన్నమాట.
సో అనమాట.
సో అందుకనేసి నేను లిడ్ పెట్టేసి నేను కొంచెము బాగా అయితే కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకున్నాను. నెక్స్ట్ నేను పన్నీరు స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట, తురిమేసి. ఇప్పుడు ఆ పన్నీరు ఇదిగో చూడండి ఉడికింది కదా, ఇప్పుడు ఆ పన్నీర్ని అందులో యాడ్ చేస్తున్నాను అనమాట. యాడ్ చేసేసి ఒక 5 or 10 minutes like లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి కొంచెం అటు ఇటు తిప్పుకుంటా కుక్ చేసుకున్నామంటే dhaba style paneer bhurji ready. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.